హలో అందరికీ, welcome to it's me Sunil talks. Please please like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్లయితే మీకు నోటిఫికేషన్స్ అన్నీ వస్తాయి. మీకైనా ఈ వీడియో ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. నాలాగా ఎవరైనా మిస్టేక్ చేసేవాళ్ళు ఉన్నట్లయితే కనుక అదేం మిస్టేక్, నేను ఇన్స్టాలో చేసిన బిగ్గెస్ట్ మిస్టేక్ ఏంటి, మనీ ఎలా లాస్ అయ్యా అనేది నేను మీకు ఇప్పుడు ఈ వీడియోలో అయితే షేర్ చేస్తాను. స్టార్టింగే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అంటున్నాను ఏంటనుకుంటున్నారా? ఈ ఛానల్లో ఇదే లాంగ్ వీడియో అనమాట. షార్ట్ వీడియోస్ 4 అయితే పోస్ట్ చేశాను, పర్వాలేదు బాగానే వచ్చిన వ్యూస్. అలానే లాంగ్ వీడియోస్ కూడా వస్తాయని అనుకుంటున్నాను. ఇక్కడైతే డ్రెస్సెస్ నేను ఆన్లైన్ ద్వారా పర్చేస్ అయితే చేశాను. 2 డ్రెస్సెస్ పర్చేస్ చేశాను, ఒకటి అమెజాన్ నుంచి, ఒకటి ajio నుంచి. ajio నుంచి చేసిన డ్రెస్ అనేది నేను అనార్కలి అని చెప్పి బుక్ చేశాను అనమాట. అది నార్మల్గా కట్స్ లాగా వచ్చింది. సో క్లాత్ అయితే బాగుంది కానీ రిటర్న్ అయితే పెట్టేశాను, నాకు అంతగా బాగుండలేదు. ఇక్కడ నేను మీకు స్క్రీన్ మీద వీడియో అనేది ప్లే చేస్తాను చూడండి. ఒకవేళ డ్రెస్ నాకు సెట్ అయింది అని అంటే కనుక కామెంట్ చేయండి, బాగానే ఉంది అని కామెంట్ చేయండి, హ్యాపీగా ఫీల్ అవుతాను అనమాట. ఇప్పుడు ఏంటంటే Instagram లో నేను ఏదైతే మోసపోయానో అది మీకు ఇప్పుడు షేర్ చేస్తాను. మీరు కూడా ఎప్పుడు అలా చేయకండి. ఇన్స్టాలో నేను అది కూడా ఫస్ట్ టైం అనమాట. ఇన్స్టాలో ఒక డ్రెస్ నాకు బాగా నచ్చింది, వాళ్ళ ప్రొఫైల్లోకి వెళ్ళి చూసి నేను ఆ డ్రెస్ ఏదైతే ఉందో ఆ డ్రెస్కి వాళ్ళకి వాట్సాప్ కాకుండా నార్మల్గా మనకి కామెంట్స్ ఉంటుంది, ఆ కామెంట్స్లో మెసేజ్ చేయడం స్టార్ట్ చేశాను అనమాట. నాకు అప్పటిదాకా తెలియదు వాళ్ళ ఒక ప్రొఫైల్ ఉంటుంది, ఒక వెబ్సైట్ ఉంటుంది, వాళ్ళ ఒక నెంబర్ వాళ్ళు స్టార్టింగ్లో పైన మనకు వాళ్ళ ప్రొఫైల్ కింద ఉంటాయి డిస్క్రిప్షన్ లాగా అని చెప్పి నాకు అస్సలు తెలియదు. తెలియకుండానే నేను ఏంటంటే మెసేజ్లో ఎవరైతే నాకు నా మెసేజ్కి వేరే ఎవరో రిప్లై ఇచ్చారో ఆ రిప్లైలో వాళ్ళ నెంబర్ పెట్టారన్నమాట, ఇదే అని చెప్పి. నేను అసలు ఆ పైదాకా కూడా వెళ్ళాలన్నమాట ఎగ్జైట్మెంట్తో, ఆ డ్రెస్ బాగుంది వెంటనే బుక్ చేసేయాలనే ఎగ్జైట్మెంట్తో నేను ఇంకా వాళ్ళకైతే వాట్సాప్లోకి వెళ్ళిపోయాను. ఇంకా ఇన్స్టాలో నేను అసలు చూడలేదు, వాట్సాప్లోనే అన్నీ వాళ్ళతో ఫార్వర్డ్ చేస్తున్నాను. ఆ వాట్సాప్లో చేయకముందే అన్ని పిక్స్ నాకు ఏవైతే నచ్చినాయో వాటి వరకు నేను స్క్రీన్ షాట్స్ తీసుకొని ఆ వాట్సాప్లో నాకు ఏదైతే నచ్చిందో ఇది ప్రైస్ ఎంత, ఇది ప్రైస్ ఎంత అని చెప్పి అడుగుతున్నాను అనమాట. నాకు రీజనబుల్ ప్రైస్లో ఉన్న డ్రెస్ నేను బుక్ చేసుకున్నాను. మనీ పేమెంట్ చేయించాను మా హస్బెండ్ చేత. నేను ఎప్పుడు చేయను అనమాట మనీ పేమెంట్ కూడా. సో అలా అయితే చేయించాను, బాగా మోసపోయాను అనమాట. ఆ మెసేజ్లో చేసింది వేరే వాళ్ళు, నేనైనా చూసుకోవాలి కదా, అది నాది చాలా తప్పు. అందుకనే ఇన్స్టాలో కామెంట్స్లో మెసేజ్లు చేసేవాళ్ళు అస్సలు నమ్మద్దు. ఎవరైనా పైన మనకు వెబ్సైట్స్ ఉంటాయి కదా, ఆన్లైన్ వెబ్సైట్స్, అవి చూసి 25-10 సార్లు ఆలోచించి మీరు ఏ డ్రెస్ అయినా బుక్ చేసుకోండి. 2300 రూపీస్ నేను లాస్ అయ్యాను అనమాట. ఎప్పుడైతే మనీ పేమెంట్ చేసామో ఆ తర్వాత వాళ్ళ దగ్గర నుంచి మనకైతే రెస్పాండ్ అయితే లేదు. ఇంకెప్పుడైతే నేను వాట్సాప్లో మెసేజ్లు చేసి వాళ్ళు ఎప్పుడైతే నా నెంబర్ బ్లాక్ చేశారో నాకు అర్థమైపోయింది వీళ్ళు ఫ్రాడ్స్ అని చెప్పి. అందుకని ఇన్స్టాలో కామెంట్స్లోకి వచ్చి ఎవరైతే నెంబర్లు పోస్ట్ చేస్తారో వాళ్ళకి అసలు రిప్లైలు ఇవ్వద్దు, వాళ్ళని అసలు అడగద్దు. మీకు నచ్చినప్పుడు మాత్రమే ఏదైనా 25-10 సార్లు ఆలోచించి ఎవరైనా ప్రమోషన్స్ చేసేటప్పుడైనా మాత్రమే ఆలోచించి మీరు పర్చేస్ చేయండి, కొనండి. ఇంక ఇక్కడ ఈ డ్రెస్సెస్ అయితే అమెజాన్ నుంచి ఒకటి, ajio నుంచి తెప్పించిన డ్రెస్ అయితే నేను రిటర్న్ పెట్టేశాను. క్లాత్ కానీ చున్నీ కానీ చాలా బాగుంది, పెద్ద దుప్పటానే వచ్చింది. ఇంక ఇక్కడ చూపిస్తున్న డ్రెస్ అయితే అమెజాన్ తెప్పించాను, చాలా నచ్చిందనమాట. ఇంక ఈ డ్రెస్ మీద అయితే నేను వేరే ప్యాంట్ అయితే సెట్ చేసుకున్నాను. Thank you.